విశుక్ర ప్రాణహరణా varahi వీర్యనందిత కామేశ్వర ముఖాలోకే కల్పిత శ్రీ గణేశ్వరః. జయ ఓం varahi జయ ఓం varahi జయ ఓం varahi జయ ఓం varahi
జయ ఓం varahi జయ ఓం varahi జయ ఓం varahi జయ ఓం varahi.
జయ ఓం varahi జయ ఓం varahi జయ ఓం varahi జయ ఓం varahi.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. చాలా రోజుల తర్వాత ఒక అద్భుతమైన పూజా విధానంతో మళ్ళీ మీ ముందుకు రావటం చాలా సంతోషంగా ఉంది. శ్రీ విద్యా సంప్రదాయంలో ప్రతి ఏడాదిలో ముఖ్యంగా నాలుగు నవరాత్రులను జరుపుకోవాలని శ్రీ విద్య విశేష సూచిక తెలియజేస్తుంది. అందులో ముఖ్యంగా చైత్ర నవరాత్రులు అంటే చైత్రమాసంలో వచ్చే లలితా నవరాత్రులు, అలాగే ఆషాఢ మాసంలో వచ్చే varahi గుప్త నవరాత్రులు, తదుపరి అందరికీ తెలిసినటువంటి శరదృతువులో ఆశ్వీజ మాసంలో వచ్చే దేవీ శరన్నవరాత్రులు, అలాగే మాఘమాసంలో వచ్చే శ్యామలాదేవి గుప్త నవరాత్రులు. ఈ navaratri చతుష్టాన్ని తప్పనిసరిగా అనుష్ఠించాలని, ఇందులో చైత్ర నవరాత్రులు, అదే వసంత నవరాత్రులు, అలాగే ఆశ్వీజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు ప్రకటిత నవరాత్రులని, అలాగే ఆషాఢ మాసంలో వచ్చే varahi నవరాత్రులు, మాఘమాసంలో వచ్చే శ్యామలాదేవి నవరాత్రులు గుప్త నవరాత్రులుగా పేరుగాంచాయి. వీటిని ఆచరించడం శ్రీ విద్యా ధర్మంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ముఖ్యమైనటువంటి కర్తవ్యంగా తెలియజేయబడింది. వారాహిదేవి లలితామాత యొక్క సేనాని. లలితాదేవి యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలు అన్నీ వారాహిమాత అధీనంలోనే ఉంటాయి. అందుకే ఆమెను దండనాయిక, దండనాథ అని పిలుస్తారు. ఆమె యొక్క స్వరూపాన్ని మనం గమనించినట్లయితే వరాహముఖంతో, అష్టభుజాలతో, శంఖచక్ర, హలము, ముసలము, పాసము, అంకుశము, వరదాభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనాన్ని ప్రసాదిస్తుంది. ఇది మహావారాహి యొక్క స్వరూపం. ఇంకా అమ్మవారి యొక్క ఇతర అంగరూపములైన లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహి అంటూ అమ్మవారు ఉపాసకుల యొక్క పూజలు అందుకుంటుంది. వారాహిదేవి అనగా సాక్షాత్ భూదేవి, ధాన్యలక్ష్మి. ఆవిడ తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిల్లో అంతర్యాన్ని చూసినట్లయితే రోకలి ధాన్యం నుంచి పొట్టును వేరు చేయడానికి వాడతారు. అలాగే హలమును భూమిని దున్నుటకు వాడతారు. అలాగే మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను అమ్మ వేరు చేస్తుంది. నాగలి భూమిని విత్తనం చేసే ముందు తయారు చేయడానికి వాడతాం. అలాగే అమ్మ కూడా మన బుద్ధిని నిష్కామ కర్మ వైపు వెళ్ళేలాగా ప్రేరణ చేస్తుంది. పరాశక్తిలోని సౌమ్య లక్షణం శ్యామలాదేవి అయితే పరాశక్తిలో ఉగ్ర లక్షణం వారాహిమాత. శ్రీ విద్యా గద్యంలో అహంకార స్వరూప దండనాద సంసేవితే బుద్ధి స్వరూప మంత్రిణ్యుపాసేవితే అని లలితామాతను కీర్తిస్తారు. అలాగే మార్కండేయ పురాణంలో దేవీ కవచంలో ఆయు రక్షతు varahi అన్నట్లు ఆ తల్లి ప్రాణ సంరక్షణి, ఆజ్ఞాచక్రం ఆవిడకు సుస్థిర నివాస స్థానం. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఆషాఢ మాసం వచ్చేసరికి ఏరువాక ప్రారంభమవుతుంది, వర్షాలు కురుస్తాయి. రైతులు భూమిలో విత్తనాలు చల్లటానికి సంసిద్ధులవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిదేవిని ప్రార్థన చేయటం ఈ కాలంలో జరుగుతుంది. అమ్మ ఉగ్రదేవతగా, క్రోధాననగా క్రోధాననగా కనబడినప్పటికీ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి. ముఖ్యంగా ప్రాణ సంరక్షణ. హయగ్రీవుల వారు అగస్త్యులకు ఉపదేశించినటువంటి లలిత ఉపాఖ్యాన్ని ఉపాఖ్యానం అనేది మనకు బ్రహ్మాండ పురాణంలో కనబడుతుంది. ఉపాఖ్యానం అంటే కథ అని. బ్రహ్మాండ పురాణంలో సృష్టి రహస్యాలు, సృష్టి అద్భుతాలు, పరిణామక్రమం అన్నీ కూడా వివరించబడతాయి. అదే క్రమంలో భండాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించడం కోసం లలితామాత ఏ విధంగా ఆవిర్భవించారు అనే విషయాన్ని ఈ లలిత ఉపాఖ్యానంలో మనం తెలుసుకోగలుగుతాం.
ఈ లలితామాత కథలో అమ్మవారు చిదగ్నికుండం నుండి దేవతల యొక్క కార్యాన్ని సాధించడం కొరకు ఉద్భవించారని, ఆవిడ తన నాలుగు చేతుల్లో పాశాంకుశ పుష్పబాణాలను ధరించారని, అందులో పాసం నుంచి వారాహిదేవి, అంకుశం నుంచి శ్యామలాదేవి ఉద్భవించారని మనకు బ్రహ్మాండ పురాణం తెలియజేస్తుంది. అమ్మవారి యొక్క అహం, నేను అనే భావన నుంచి వారాహిదేవి ఉద్భవించింది. ఈమెను హయగ్రీవుల వారు కీర్తిస్తూ ఆమెకు కొన్ని విశేషమైనటువంటి నామాలు కూడా చెప్పారు. అవి varahi ద్వాదశనామావళిగా ప్రసిద్ధి చెందాయి. పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, varahi, ఓత్రిణి, వార్తాళి, శివ, ఆజ్ఞాచక్రేశ్వరి, అరిగ్ని. దేశం సుభిక్షంగా ఉండాలని, మనమంతా చల్లగా ఉండాలని, ధర్మం వైపు మనం నడవాలని అమ్మ వారాహిని ప్రార్థన చేయాలి. దూర్తానామతి దూరా వార్తా శేషావలగ్న కమనీయ ఆర్తాళి శుభధాత్రి వార్తాళి భవతు వాంఛితార్థయ. ఈ navaratri ఈ సంవత్సరం జూన్ ఇరవై ఆరవ తారీఖు నుండి జూలై నాలుగవ తారీఖు వరకు కొనసాగనున్నాయి. వారాహిదేవిని వేదమాసంగా పిలువబడే ఈ ఆషాఢ మాసంలో శుద్ధ పాడ్యమి నుండి శుద్ధ నవమి వరకు రాత్రి సమయంలో పూజ చేసుకోవాలి. శ్రీ విద్యా సంప్రదాయంలో మనకు రెండు గుప్త నవరాత్రులు కానవస్తున్నాయి. వాటిలో ప్రప్రథమంగా సంవత్సర ప్రారంభంలో వచ్చే ఆషాఢంలో వారాహిమాతను ఆరాధించాలని శ్రీ విద్యా సంప్రదాయం తెలియజేస్తుంది. లలితా త్రిపుర సుందరి మొత్తం సైన్యాన్ని పూర్తిగా నియంత్రించే సైన్యాధిపతి వారాహిదేవి. లలితాదేవి బాణం నుండి ఐదు విభిన్న శక్తులు ఉద్భవించాయి. అవన్నీ వారాహిమాతను సంరక్షణగా ఉంటాయని మనకు బ్రహ్మాండ పురాణం తెలియజేస్తుంది. వారాహిదేవి కిరిచక్రాన్ని అంటే వెయ్యి పందులు కలిసినటువంటి రథాన్ని అధిరోహిస్తుందని, ఆవిని యొక్క నియంత్రికగా అంటే రథసారథిగా స్తంభినీదేవి వర్తిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఆయుర్వేద దేవుడైన ధన్వంతరి దివ్యశక్తులతో, వైద్య మూలికలతో, రూపవర్ణములైనటువంటి ఔషధాలతో, స్త్రీ శక్తులతో కూడి ఆమె రథంలో వసిస్తారంట. అశ్వినీ దేవతలు కూడా వారాహిమాత యొక్క సన్నిధిలోనే ఉంటారంట. అలాగే లలితా సహస్రనామంలో ఇరవై ఏడు ఇరవై తొమ్మిది శ్లోకాలను చూసినట్లయితే అందులో వారాహిదేవి యొక్క వైభవం మనకు కనబడుతుంది.
కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అంటూ వారాహిమాతతో లలితామాత ఆరాధింపబడుతుందని మనకు ఈ శ్లోకం యొక్క అర్థం. అలాగే విశుక్ర ప్రాణహరణ varahi వీర్యనందిత, భండాసురుని సోదరుడైనటువంటి విశుక్రాసురుడిని అధమునిగా సంహరించినట్టుగా వారాహిదేవి ప్రకటితమైందని లలితామాత తెలుసుకొని ఆనందించారని ఈ శ్లోకం యొక్క అర్థం. మన పురాణాల ప్రకారం మార్కండేయ పురాణంలో దేవీ మహాత్యం అనేది మనకు లభ్యమవుతుంది. ఈ దేవీ మహాత్యంలో శుంభ నిశుంభాసుర వధ అనేటువంటి ఘట్టంలో అమ్మవారు తన లీలా వైభవాన్ని శుంభాసురునికి చూపిస్తూ అమ్మవారు తనలో ఉన్నటువంటి లోకాన్ని శుంభాసురునికి ప్రకటితం చేస్తూ బ్రహ్మ యొక్క శక్తిని బ్రాహ్మీదేవిగా, మహేశ్వరుని శక్తిని మాహేశ్వరీదేవిగా, కుమారుని శక్తిని కౌమారీదేవిగా, విష్ణుమూర్తి యొక్క శక్తిని వైష్ణవిగా, వరాహస్వామి యొక్క శక్తిని వారాహిదేవిగా, ఇంద్రుని యొక్క శక్తిని ఇంద్రాణిగా, వినాయకుని శక్తిని వైనాయకిగా, అలాగే మహాలక్ష్మిగా ఆరాధించడం జరుగుతుంది. ఆ రూపాలతో ప్రకటితమై అమ్మవారు శుంభాసుని యొక్క సైన్యాన్ని వధించారని మనకు దేవీ మహాత్యం తెలియజేస్తుంది. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణుమూర్తి యొక్క అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తి యొక్క స్త్రీతత్వమే అనగా శక్తితత్వమే varahi. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం, బ్రహ్మాండ పురాణం ఇట్లాంటి పురాణాల్లో అమ్మవారి యొక్క ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకుడు, రక్తబీజుడు, శుంభనిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో varahi అమ్మవారి పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. లలితాదేవికి సైన్యాధిపతి అయినటువంటి అమ్మవారు లలితాదేవి తరపున పోరాటమే కాదు, అమ్మవారి తరపున భక్తులకు అండగా ఉండేందుకు కూడా గొప్ప యోధురాలుగా నిలుస్తుంది. అందుకే ఆమెను శ్రీచక్రసేన varahi అని పిలుస్తారు. ఈమెను ఆరాధించడంతో జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతం అవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేరు ఉన్న మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తులకు నమ్మకం. అలాగే కాశీక్షేత్రంలో అమ్మవారు క్షేత్రపాలికగా వర్తిస్తుందని, పరమశివుని యొక్క నగరమైన కాశీపట్టణాన్ని సంరక్షిస్తుందని భక్తుల నమ్మకం. అనేక క్షేత్రాల్లో శివుడు భైరవుడుగా శక్తిపీఠాలను తన సిద్ధహస్తంతో క్షేత్రపాలకుడుగా వర్తిస్తూ ఉండగా, శివుని క్షేత్రానికే అమ్మవారు క్షేత్రపాలికగా ఉంటుంది. ఒక్క కాశీపట్టణానికే కాదు, ఈ చరాచర జగత్తుకు కూడా వారాహిమాత తన క్షేత్రపాలికగా ఉంటూ ఈ లోకాన్ని కాపలా కాస్తుందట. తంజావూరులో బృహదీశ్వర ఆలయంలో అమ్మవారికి ప్రత్యేకమైన సన్నిధి కలదు. ఈ అమ్మవారిని చూడాలంటే ఎంతో అదృష్టం కూడా ఉండాలట. అమ్మవారు సప్తమాతృకలందరిలో కూడా అత్యంత విశిష్టమైన రూపాన్ని కలిగి ఉంటుంది. ఇంచుమించు వరాహమూర్తి రూపాన్ని పోలి ఉంటుంది. శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్టు గమనిస్తాము. అలాగే అష్టభుజాలతో పాశాంకుశ హల ముసల అభయ వరద హస్తాలను ధరించి ఉంటుంది. అమ్మవారు అశ్వము, సింహము, అలాగే మహిషము వంటి వాహనాలను అధిరోహించి ఉంటుంది. అమ్మవారిని రాత్రి దేవతగా రాత్రివేళలో పూజించటం సంప్రదాయంగా కానవస్తుంది. అంటే రాత్రి మాత్రమే పూజించాలని కాదు, రాత్రి అమ్మవారు విశేషమైన కారుణ్యాన్ని వర్షిస్తుందని దీని యొక్క అంతరార్థం. అమ్మవారి నవరాత్రులు ఏ విధంగా జరుపుకోవాలి, ఆషాఢ గుప్త నవరాత్రి యొక్క వ్రత విధానం ఏమిటి, ఉద్యాపన ఏ విధంగా జరుపుకోవాలి, ఉద్వాసన ఏ విధంగా తెలియజేయాలి అనే విషయాలను ఇప్పుడు మనం గమనిద్దాం. ఆషాఢ శుక్ల పాడ్యమి నుంచి శుద్ధ నవమి వరకు వారాహిమాత గుప్త నవరాత్రులుగా మనం తెలియాలి. శుద్ధ పాడ్యమి రోజున స్నానాధికాలు ముగించుకొని రోజంతా కూడా సద్గ్రంథ పఠనంతో, సద్గోష్ఠితో, సత్పరాయణత్వంతో గడిపి సాయంత్రం కాగానే అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి. ఒక పీఠాన్ని శుభ్రపరిచి ముగ్గులతో, రంగులతో, వివిధ రకాలైనటువంటి వస్త్రాలతో ఆ పీఠాన్ని అలంకరించి అమ్మవారి పటాన్ని కానీ లేదా ఒక రూపాన్ని కానీ ఒక బింబాన్ని, కనీసం ఒక నాణ్యాన్నైనా అమ్మవారి రూపంగా భావించి దాన్ని ఆసనంపై ప్రతిష్ఠించుకోవాలి. అలాగే నియమనిష్టలతో చేద్దాం అనుకునేవారు కలశ స్థాపన కూడా చేసుకోవచ్చు. కొంచెం బియ్యాన్ని రాశిగా పోసి దానిపై పూర్ణకుంభం ఉంచి కలశ స్థాపన చేసుకోవాలి. అమ్మవారి పటం ముందు ఒక పళ్ళెన్ని ఉంచి రోజు మనం అష్టోత్తర శతనామావళి అలాగే ఉపచారాలు చేసేటప్పుడు ఆ పళ్ళెంలో సమర్పిస్తూ ఉండాలి. అమ్మవారికి ఎడమవైపు అంటే మన పీఠానికి కుడివైపు జ్యోతిని వెలిగించుకొని పూజను ప్రారంభించాలి.
ఏ పూజ అయినా కూడా వినాయకుని పూజతో ప్రారంభిస్తాము. అదేవిధంగా varahi navaratruల్లో కూడా వినాయకుణ్ణి హరిద్రబింబంగా అంటే పసుపు ముద్ద రూపంలో తయారు చేసుకొని తొమ్మిది రోజులు కూడా ఉండేటట్టుగా దాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రలో నియమించి వినాయకుని ఆరాధన పూర్తి చేసుకోవాలి. తర్వాత కలశ పూజ చేసుకుంటూ అమ్మవారి షోడశోపచార విధిన అమ్మవారికి ఉపచారాలు సమర్పించాలి. అమ్మవారిని ధ్యానించి ఆవాహన చెప్పి ఆసనాన్ని నుంచి చేతులు కడుక్కోవటానికి అర్ఘ్యాన్ని, పాదాలు కడుక్కోవటానికి పాద్యాన్ని, ముఖం కడుక్కోవటానికి ఆచమనీయాన్ని, అలసట తీరేందుకు గాను స్నానాన్ని, వైభవం కొలది పంచామృత స్నానాన్ని, శుద్ధజల స్నానాన్ని, పన్నీటి స్నానాన్ని ఆచరించి పరిశుద్ధమైనటువంటి పీతాంబరాలతో అమ్మవారిని అలంకరించి పుష్పగంధాలతో అక్షతలతో అలంకరించి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళిని అలాగే సహస్రనామావళిని కూడా పఠించి అమ్మవారికి కుంకుమార్చన చేయాలి. ధూపదీపాదులను నివేదించి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించాలి. నైవేద్యంగా అమ్మవారికి ముఖ్యంగా క్యారెట్ దుంపలు, అలాగే బీట్రూట్ దుంపలు, చిలగడ దుంపలు, దానిమ్మ గింజలు, వేరుశెనగ పలుకులు, దోసకాయలు ఇలాంటి వాటిని ప్రతిరోజు నైవేద్యంగా సమర్పించాలి. వీటితో పాటు ముఖ్యంగా పసుపు నీళ్లను, మజ్జిగను, బెల్లం పానకాన్ని సమర్పించాలి. ఈ రకంగా ప్రతిరోజు రాత్రి వేళలో అమ్మవారిని ఆరాధన చేయాలి. ముఖ్యంగా నవరాత్రుల్లో వచ్చే పంచమి రోజున అమ్మవారికి విశేషమైనటువంటి ఆరాధన చేయాలి. అమ్మవారికి పసుపు వర్ణం అన్నా, పసుపు అన్నా, పసుపు కొమ్ములన్నా చాలా ప్రీతి. కాబట్టి అమ్మవారి అష్టోత్తరాన్ని నవరాత్రుల్లో ఒక్కరోజైనా పసుపు కొమ్ములతో చేసేందుకు ప్రయత్నించాలి. అమ్మవారి యొక్క ఆరాధన సంపన్నం కాగానే అమ్మవారికి కర్పూరమంగళ నీరాజనాన్ని సమర్పించి మంత్రపుష్పాన్ని, అపరాధ క్షమాపణ, ప్రదక్షిణ, సాష్టాంగ నమస్కారాలను చేసి అమ్మవారికి పంచోపచారాలను మరల నిర్వహించి అమ్మవారికి సమర్పణ చేయాలి. ఈ రకంగా ప్రతిరోజు పూజని నిర్వహించాలి. ఇలా తొమ్మిది రోజులు చేసి తొమ్మిదవ నాడు అమ్మవారికి ఉద్యాపన చేసుకుని అమ్మవారికి ఉద్వసించాలి. ఉద్యాపన ఏ రకంగా చేసుకుంటామంటే ఇందులో ప్రత్యేకమైన విధి విధానం ఏమీ లేదు. కేవలంగా పాయసాన్ని, బెల్లం పాయసాన్ని జారుగా ఉండి అది అమ్మవారికి నివేదన చేసి ధూపాన్ని ఎక్కువగా వేసి అమ్మవారి ఫోటోను, కలసను, అలాగే జ్యోతిని మనం ఉద్వసించినట్లయితే అదే ఉద్యాపనగా చెప్పబడుతుంది. అలాగే అమ్మవారికి మొదటి రోజున మనం నివేదించిన పసుపు కుంకుమను అలాగే రవికల బట్టను దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో అమ్మవారికి ఇవ్వటం ద్వారా మన పూజ సంపన్నం కాగలదు.
ఇంకా దీక్షా నియమాలకు వచ్చేసరికి ఏ పూజకైనా ఉండేటువంటి నియమాలే ఈ navaratri కూడా ఉంటాయి. సాత్విక ఆహారము, సదాచార సంపన్నము, సత్య ప్రవచనము ఇవే ఉంటాయి. అయితే varahi అమ్మవారు భూస్వరూపిణి కాబట్టి, భూమాత కాబట్టి భూశక్తి మనలో జాగృతం కావటానికి varahi నవరాత్రుల్లో తప్పనిసరిగా మనం భూశయనాన్ని ఆచరించాలి. కటిక నేల మీద కాకుండా చాపను కానీ జంబుకానాను కానీ వేసుకొని దాని మీద పడుకోవాలి. అలాగే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఆహార విషయాలకు వచ్చేసరికి ఉల్లి వెల్లుల్లి నిషిద్ధంగా చెప్పుకోవచ్చు. అయితే భూమి నుంచి వచ్చేటువంటి పదార్థాలన్నింటినీ భుజించవచ్చు అని సంప్రదాయం తెలియజేస్తుంది కాబట్టి వీటికి నిషిద్ధం లేదని కూడా కొందరి భావన. మా గురువులు ఈ నవరాత్రుల్లో ఉల్లికి సంబంధించిన పదార్థాలు నిషిద్ధం కాదనేటువంటి విషయాన్ని తెలియజేసి ఉన్నారు. ఈ navaratri విధి విధానాన్ని మా స్నేహితుడైనటువంటి వరాహమూర్తి ద్వారా, ఆయన బెంగళూరు వాస్తవ్యులు, ఆయన ద్వారా తెలుసుకున్నాను. అలాగే మరకత కోత్తై, చెన్నైలో ఉన్నటువంటి వేలూరు దగ్గరలో మరకత కోత్తై అనేటువంటి ఒక పల్లెటూరులో ఉన్నటువంటి మహావారాహి శక్తిపీఠం వ్యవస్థాపకులు varahi బాలమురుగన్ వార్ల దగ్గర నుంచి అమ్మవారి యొక్క మూలమంత్రాన్ని అలాగే అమ్మవారి యొక్క ఆరాధనను నేను పొందటం జరిగింది. వారి యొక్క చిత్రపటాలు వీడియో చివరిలో అందించాను. మీరందరూ కూడా వారిని చూస్తారని, వారి యొక్క ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాను. నగురోరధికం తపః అన్నట్టు గురువును మించిన తపస్సు లేదు. కాబట్టి ఆ గురువుగారులను తలుచుకుంటూ ఈ అద్భుతమైనటువంటి పూజా విధానం మన వరకు చేరేందుకు వారి యొక్క కృషి నిర్వచనీయమైనదని తెలియజేసుకుంటూ అమ్మవారి యొక్క ఆరాధనలో మనందరం కూడా విశేషమైనటువంటి కృషి చేసి గురువుగారుల ద్వారా మనకు వచ్చినటువంటి వైభవాన్ని మన తర్వాత తరాల వారికి కూడా అందిస్తూ అమ్మవారి ఆరాధనను సంపన్నం చేసుకుంటారని మనసారా ఆశిస్తున్నాను. ఈ varahi నవరాత్రుల్లో అమ్మవారి యొక్క ఆరాధన విశేషంగా చేసుకుంటూ అమ్మవారు కురిపించేటువంటి వరాల జల్లులో మీరందరూ కూడా తడవాలని మనసారా కోరుకుంటున్నాను. అందరికీ varahi నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు. జై varahi.